దేవుడు మనతో సమాధానంగా ఉన్నంత వరకు ఎంత ఇబ్బందులు ఎదురైనా మనకి లెక్క ఉండదు. దేవుడు మనతో సమాధానంగా ఉన్నంత వరకు మిన్ను ఆకాశం విరిగి వెన్ను మీద పడ్డా సరే లెక్క ఉండదు. ఎందుకంటే నా దేవుడు నాతో నా నాతో తోడై ఉన్నాడు, నా దేవునికి నాకు మధ్య సమాధానం స్థిరపరచబడి ఉంది, ఆయన నాతో ఉన్నాడు గనుక నేను భయపడను, నేనేం ఒత్తిడికి గురిగాను. ఎందుకంటే ఏదన్నా రాని ఆయన నాతో అనుబంధంగా ఉన్నాడు గనుక, నేను ఆయన సమాధానంగా ఉన్నాం గనుక ఆయనే చూసుకుంటాడు అనే నిశ్చయత మనకు ఉంటుంది. దేవునితో సమాధానం ఉన్నప్పుడు దేవుడు నాతో ఉన్నాడు, నాకేమి కాదు. ఎప్పుడైతే ఈ అతిక్రమాలు పదే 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 జరిగి అపరాధ భావం, దోషభావం మనల్ని వెంటాడి దేవునితో సమాధానాన్ని సమాధానాన్ని కోల్పోతామో అప్పుడు స్టార్ట్ అయ్యింది ఒత్తిడి. అప్పుడు చిన్నదాన్ని కూడా భయపడే పరిస్థితి ఉంటుంది. అప్పుడు ఆకాశం కూడా వెన్ను మీద పడాల్సిన అవసరంలా, దూది పింజ లాంటి సమస్యలు కూడా కలవరం స్టార్ట్ అయ్యింది నీలో. దేన్ని బట్టి? ఒకటే తేడా, ఒకటి దేవుని దేవునితో సమాధానం ఉన్నప్పుడు ఆకాశం మీద పడ్డా భయం లేదు. కానీ దేవునితో సమాధానం ఒక్కటి దిగిపోతే దూది పింజంత బరువు కూడా నువ్వు మోయలేవు. దీన్ని ఎంతమంది ఒప్పుకుంటారు? చాలా కష్టపడి చెప్పా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దీన్ని ఎంతమంది ఒప్పుకుంటారు? పాయింటే కదా. దేవునితో మనం అనుబంధాన్ని కొనసాగించినంత వరకు, సమాధానం మనకు ఉన్నంత వరకు దేనికి భయపడం, టెన్షన్ ఫీల్ అవ్వం. ఎందుకంటే ఉల్లము నెత్తి పిలిచిన వేళ ఓహో ఎనుచు దరికి వచ్చు అని భక్తుడు పాడినట్లు, తల్లిదండ్రులు విడచిన గాని తాను వదలడెప్పుడు మమ్ము, తల్లిదండ్రులు మరచిన గాని తాను వదలడెప్పుడు మమ్ము.
విడచిన గాని తాను వదలడెప్పుడు మమ్ము. తల్లిదండ్రులు మరచిన గాని తాను వదలడెప్పుడు మమ్ము.
ఆ తర్వాత ఉల్లము నెత్తి పిలిచిన వేళ ఓహో ఎనుచు దరికి వచ్చు, ఉల్లము నెత్తి పిలిచిన వేళ ఓహో ఎనుచు దరికి వచ్చు, యేసువంటి ప్రియ బంధుడు నాకిక ఇహ పరములలో లేడన్నా, భాసురముగ నిజ భక్తుల మది కది అనుభవ గోచరమెపుడగునన్నా, భాసురముగ నిజ భక్తుల మది కది అనుభవ గోచరమెపుడగునన్నా, యేసువంటి ప్రియ బంధుడు నాకిక ఇహ పరములలో లేడన్నా.
ఆ తర్వాత ఉల్లము పిలిచిన వేళ ఓహో ఎనుచు దరికి వచ్చు. ఉల్లము పిలిచిన వేళ ఓహో ఎనుచు దరికి వచ్చు. ప్రియ బంధుడు నా పరములలో లేడన్నా, ఆసురముగ నిజ భక్తుల మదిగది అనుభవ గోచరమెపుడగునన్నా. ఆసురముగ నిజ భక్తుల మది అనుభవ గోచరమెపుడగునన్నా. ప్రియ బంధుడు నాకి లేడన్నా.